Narsipatnam నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు ముప్పై తారీఖుని వైజాగ్లో జరిగే జనసేనాని కార్యక్రమానికి క్రియాశీల వాలంటీర్లకు ఆల్రెడీ ఆహ్వానం అందించడం పార్టీ ఆఫీస్ నుంచి అందించడం జరిగింది. ఈ క్రియాశీలక వాలంటీర్లు రేపు ముప్పయో తారీఖుని పార్టీ ఆఫీస్ నుంచి ఉదయం తొమ్మిది గంటలకి బయలుదేరడానికి నిర్ణయం జరిగింది. ఈరోజు ఈ క్రియాశీలక వాలంటీర్ల సమావేశంలో మొత్తం నర్సీపట్నం నియోజకవర్గంలో డెబ్బై రెండు మందికి ఆహ్వానం రావడం జరిగింది. వాళ్ళతో పాటు వేరేగా ఆహ్వానం అందినటువంటి వాళ్ళు కూడా ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకి పార్టీ ఆఫీస్కి రావడం జరిగితే ఇక్కడి నుంచి అందరూ ఒక సమూహంగా వెళ్ళి ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జనసేన. జై జనసేన.
Yeah.